ఇండిపెండెంట్ MLAగా పోటీ చేస్తానమ్మా నేను nidadavole నియోజకవర్గం నుంచి. అయ్యా నమస్కారం, బాగున్నారా?
లేదండి.
మరి ఒక అవకాశం ఇవ్వండి నాకు కూడా అమ్మా. లోకల్లో నేను సమస్యలు మాది. రాజకీయాలకు అతీతంగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని వచ్చానమ్మా. అడిగేసాను ఒక అడిగేదరికి మీరు అందరూ సపోర్ట్ చేస్తే అమ్మా.
అలాగండి.
నేను నా కులం పేరు చెప్పి ఓట్లు అడుగుతలేదమ్మా ఎవరు. నేను
మంచితనం ఉండాలి మనిషికి అండి. ప్రజలకు ఉపకారం చేసే గుణం ఉండాలండి.
కరెక్ట్గా చెప్పారండి. అంతేనమ్మా.
కులాలు మతాలు ఏమి మన కులం వాళ్ళే మనకు మోసం చేయొచ్చు.
మిగతా వాళ్ళందరినీ కూడా చూడండి చేస్తారమ్మా.
ఏం చెప్తామండి అది.
అమ్మా ఈరోజు కులం కూడెడద్దా? అవునా?
లేదండి, మంచి కావాలండి మనకి.
మంచిగా కావాలి. అల్ల కూడా ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నానమ్మా. అమ్మా నేను నిస్వార్థంగా ప్రజలకు సేవ చేద్దామని వచ్చాను. నాకు వరకు నాకు హ్యాపీగా నాకు ఏమైనా వ్యాపారాలు నాకు ఉన్నాయి.
ఇండిపెండెంట్ అంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా వచ్చారు.
అంతేనమ్మా.
అలాగండి, అలా చేద్దాం.
ధైర్యంగా వచ్చానండి. అందుకే మీరు కూడా ధైర్యంగా ఒక్క ఒకటేయండి నాకు. వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తాను.
అలాగే.
నాకు అవకాశం ఇవ్వాలి కదండి.
ఇవ్వాలమ్మా.
పాపలు కూడా.
నన్ను ఒక ఆయన పెద్ద ఆయన మీకులాగా అడిగారు, మీకు ఆయన అడిగాడు, మరి ఏంటో నీకు ఏమైనా 50 ఓట్లు పడతాయి ఎలాగా, లేకపోతే 100 ఓట్లు పడతాయి, 10,000 ఓట్లు పడతాయి, నా ఓట్లు వేస్ట్ కదా అన్నాడండి. నేను ఒకటే చెప్పానండి, పోన్లే 10,000 మంది నిజాయితీ పరులు ఉన్నారు అనుకుంటాను నియోజకవర్గంలో, అంతేనమ్మా. 10,000 మంది నా వెనకాల ఉన్నారు, ఇది మార్పు కోరుకుంటున్నారు, సమాజం మారాలి, దేశం మారాలి, 10,000 మంది అన్న కోరుకుంటున్నారు, అది చాలు, నేను MLA అయిపోయినట్టు అన్నాను. అమ్మా వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తాను.
అలాగండి, అలాగే.
ఏదో మంచిగా.